హాయ్ అండి, welcome to the Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఇవాళ అయితే మా ఇంట్లో ఆయుధ పూజ కదండి, క్లీనింగ్ ఇది జరుగుతుందన్నమాట. ఎవరూ లేరు, నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నానండి. నాతో పాటు మా బాబు చూసారా వెనకాల ఎలా ఆడుతున్నాడో. మా హస్బెండ్ అయితే అప్పుడే కొలి దగ్గర నుంచి ఎత్తి వచ్చారనమాట. వీడియో తీసి పెట్టు కొంచెం అంటే తీస్తున్నారు. ఇంకా ఎవరైనా వస్తారు సాయం చేస్తారని చూసామనుకోండి, నెలలు నెలలు అలా గడిచిపోతూనే ఉంటుంది. ఇంక ఇలా కాదు సంగతి అని చెప్పి నేనే రంగంలోకి అయితే దిగానండి. ఎప్పుడు కూడా మనం అన్నం తింటున్నాము లేదంటే ఏదైనా వండుకొని తింటున్నాము అంటే మనం వండుకునే వంటగది ఎంత నీట్గా పెట్టుకుంటామో అలానే మిగిలిన గదులు కూడా కదండి. నేనైతే ఇలానే ఆలోచిస్తాను. First one by one one by one చెప్పి ఒక్కొక్క రూమ్ అయితే క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఉన్నవి రెండు రూములు, ఒక హాల్ అనుకోండి అత్తయ్య వాళ్ళకి, పైన మేము ఉండే రూము. ఇంక ఇవన్నీ చేసేసరికి ఏంటంటే నాకు తల ప్రాణం తోకైతే వచ్చిందనమాట. చాలా బూజులు, ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారా లేదా అన్నట్టు అయితే అనిపించింది నాకు. ఎప్పుడు కూడా నేను ఇల్లు తుడిచే ముందు గోడలపైన అలా తలుపులపైన ఒక చీపురు వేస్తూ తుడుస్తూ ఉంటాను. ఇంత పైకి ఏంటంటే అక్కడ స్టోర్ రూమ్లో ఉంటుందన్నమాట. పైన దేవుడి గది పైన ఒక బల్లలాగా, దానిపైన చాలా అయితే బూజు ఉందన్నమాట. ఇంకా ఆయన వచ్చేసరికి హస్బెండ్కి చేతిలో కర్ర పెట్టి కొంచెం తుడు అయితే తుడిచి పెట్టు అని చెప్పాను. తుడిచారండి. ఏ పని చెప్పినా కానీ కాదు అనరు, ఎందుకంటే నేను ఒక్కరిదాన్ని ఇంత పని చేసుకుంటున్నాను కాబట్టి ఆయనకి తెలుసు అనమాట. ఇంకా రెండు బెడ్రూమ్స్ అయితే అయిపోయినాయండి. ఈ ఇవతల వైపు ఉంది కదా ఫస్ట్ బెడ్రూము, అదైతే మూటల రూమ్ అనమాట. అది ఎప్పుడు తుడుస్తూనే క్లీన్ చేస్తూనే ఉంటాము, ఎప్పటికప్పుడు అలానే చేసేస్తూ ఉంటారు. ఇంకా వ్యవసాయం చేసే ఇంట్లో ఇలానే ఉంటుంది అనుకుని నేను కాంప్రమైజ్ అవుతూ ఉంటున్నాను. నాకైతే ఒక్కొక్కసారి చాలా కోపం వస్తుంది అనమాట. చేసే వాళ్ళకి కొంచెమైనా విలువ ఇచ్చి ఎక్కడ వస్తువులు అక్కడ పెడితే బాగుంటుంది కదా, ఇలా అయితే అందరూ అనుకోవాలని చెప్పి నేను సర్దుతూనే తిడుతున్నాను అనమాట. ఇంక కబోర్డు ఉంది చూసారా, అదైతే చాలా నీట్గా సర్దానండి. మా పెళ్లి ఫొటోస్ అన్నీ తీసేసి శుభ్రంగా తుడిచి, అలానే కబోర్డ్లో ఒక కుప్ప పై ఒక చెత్త కుప్ప ఉంటుంది చూసారా, పేపర్లు అవి విసిరేస్తే అంత అక్కడ చూడడానికి ఎంత చిరాకుగా ఉంటుంది, అలా పెట్టారనమాట కబోర్డు. మొత్తం అన్నీ తీసేసి శుభ్రంగా తుడిచేసి ఒకసారి మళ్ళీ మాప్ పెట్టుకుని వచ్చేసానండి. ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనే సరిపోయింది ఇవాళ. కాసేపు ఇలా కూడా కూర్చోలేదనమాట. ఇంకా బాబుకి అయితే స్నానం చేయించేసాను, అన్నం కూడా తినిపించేసానండి. ఇప్పుడు టైం అయితే మూడు అవుతుంది. బాబుకు తినిపించి ఒక హాఫ్ అన్ అవర్ పైన అయిందిలేండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చి బయటంతా శుభ్రంగా కడిగేసుకున్నాను. అలానే హస్బెండ్ అయితే కొల్లి దగ్గర నుంచి వచ్చిన తర్వాత మా బండి అలానే మా మావయ్య గారి బండి శుభ్రంగా కడిగేశారనమాట. ఇంతకీ ఆయుధ పూజ విశేషం ఏంటని అనుకుంటున్నారా? ఆయుధ పూజ అంటే ఏంటంటే బండ్లకి అవి పూజ చేస్తారనమాట. అలానే మనం డైలీ యూస్ చేసే వస్తువులు ఉంటాయి కదా, పొలంలో యూస్ చేసే వస్తువులు, ఇంట్లో యూస్ చేసే వస్తువులు అన్నీ ఉంటాయి కదా, వాటన్నింటికి శుభ్రంగా కడిగేసి విభూది, గంధం బొట్లు, కుంకుమ బొట్టు ఇవన్నీ అయితే పెడతారనమాట. అలానే దేవుడి దగ్గరికి పువ్వులు, మరమరాలు, ఫ్రూట్స్ ఇలానే గుమ్మడికాయ తీసుకొచ్చి దిష్టి అయితే తీస్తారు. మేమైతే మొన్న అమావాస్యకి దిష్టి తీసేసామన్నమాట. ఇంకా ఈసారి తీసుకురాలేదండి. అలానే ప్రతి సంవత్సరం బండ్లకు కూడా మేము పూలమాల అయితే కడతాము. ఇంక ఈసారి కూడా తేలేదు, మరి ఏంటో కొబ్బరికాయతోనే కొట్టేశారు. అలానే అరటి అరటి ఉంటాయి కదా, అరటి చిన్న మొలలు అవైతే కట్టారనమాట. అలానే మామిడాకులు, వేపాకు అయితే కడతారు బండికి.
కట్టిన తర్వాత ఇంకా బండికి అయితే పూజ చేసుకుని దండం అయితే పెట్టుకుంటారనమాట. ఇంకా నేను ఒక్కొక్క పని ఒక్కొక్క పనిగా చేసుకుంటున్నానండి. బాబుని అయితే రెడీ చేసేసాను. వాడికి బొట్టు పెట్టాను చూసారా, కాసేపు అయితే ఉంచుకున్నాడు, తర్వాత చెరిపేసుకున్నాడు అనమాట. ఇంకొంటి డైలీ యూస్ చేసే వస్తువులు అని చెప్పాను కదా, గడ్డపార, అలానే పొలంలో యూస్ చేసే మమ్ముటి, ఇంకా జల్లిళ్ళు, సోల, కత్తిపీట ఇవన్నింటికి అయితే హస్బెండ్ బొట్టు పెట్టమంటే పెట్టారు పాపం కడిగేసేస్తే. నేనేమో పూజ సామాన్లు కడిగేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. వీటి పక్కనే పూజ సామాన్లు కూడా పెట్టేశానండి. ఇంకా చిన్న చిన్న కుక్క పిల్లలు రెండు ఉన్నాయి కదా, వాటికి కూడా హస్బెండ్ అయితే బొట్టు పెట్టారు. మనతో పాటే అవి కూడా కదా, అందువల్ల అనమాట. ఇంకా దేవుడి సామాన్లు అయితే కడగడానికి అయితే తీసుకువెళ్తున్నాను. కడిగేసి పెట్టానని మీకు చెప్పాను కదా, ఇప్పుడు కడిగే కడగడానికి తీసుకువెళ్తున్నానండి. ఫ్లోలో వచ్చేసింది. ఇంక ఇక్కడ గిన్నెలు తోమే దగ్గరే దేవుడి సామాన్లు కూడా తేవాల్సి వస్తుంది. ఇదైతే ప్లేస్ మార్చాలి ఫస్ట్. శుభ్రంగా చీపురు పెట్టి కడిగేసి దేవుడి సామాన్లు అయితే ఇక్కడ పెట్టానండి. పౌడర్ అయితే తెప్పించాలన్నమాట కడగడానికి. ఇంక మొత్తం అంతా సర్దడం అయితే అయ్యిందండి బయటంతా. ఇంకా ఇది ఈవినింగ్ పూజ రొటీన్ అనమాట. ఇంక మధ్యలో లాగ్ తీయడానికి అయితే అవ్వలేదండి. ఇంకా వంట పని సరిపోయింది నాకు. నేను చెప్పాను కదండి బండ్లకైతే ఇలా కడతారు అని. బయట అయితే మరమరాలు ఇవి పెట్టి అగ అగరబత్తి అలానే అరటిపళ్ళు ఇవన్నీ అయితే పెట్టి బండి పూజ చేసిన తర్వాత హారతి కొబ్బరితో హారతి ఇచ్చి దిష్టి తీసేసిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేసి వదులుతారు ఒక ఫైవ్ మినిట్స్. ఇక్కడైతే ఇలా ఆచారం అండి. మరి అన్ని ఊరుల్లో ఆయుధ పూజ చేస్తారనేది నాకైతే తెలియదు అనమాట. మన ఊరిలో బండ్లకైతే బొట్టు పెట్టి మామూలుగా దండం పెట్టుకుంటాం, ఇక్కడైతే ఇలా చేస్తున్నారనమాట. మాకు తెలిసి నేను ఇక్కడ సెకండ్ ఇయర్ అనమాట ఇలా చూడడం. ఫస్ట్ ఇయర్ అయితే మేము చెన్నై నుంచి వచ్చాము. ఇప్పుడైతే ఇంకా బాబుతో ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇక్కడైతే ఇది రెండో సంవత్సరం అనమాట. ఇంకా బయట గుమ్మాల దగ్గర కూడా దీపారాధన చేసేసానండి. దీపం అయితే వెలిగించుకున్నాను. ఇంకా లోపలైతే నేనైతే చెప్పాను కదండి తమిళ్ రాయడం చదవడం అయితే నేర్చుకుంటున్నానని చెప్పి. ఇంకా చిన్నపిల్లలు ఎవరు లేరు కదా మరి స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఇంకా నా బుక్సే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఒక బేషన్ ఉంది చూసారా, చిన్నది వెన్ సేవండిది. అదైతే మాకు పాల కేంద్రం వాళ్ళు సంవత్సరం సంవత్సరం ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటారంట. ఈ సంవత్సరం అయితే ఈ గిన్నె ఇచ్చారండి. నాకు భలే అనిపించింది చూడడానికి. నెక్స్ట్ ఇయర్ అయితే మేము ఆవులను పెట్టుకుంటాం కాబట్టి మేము పాలు పోస్తాం కదా, నెక్స్ట్ ఇయర్ మాకు కూడా ఏదో ఒక గిఫ్ట్ వస్తుందని చెప్పి హస్బెండ్తో అంటున్నాను అనమాట. ఆయన అయితే నవ్వుతున్నారు, ఎందుకంటే ఈ లోపు ఇల్లు కూడా అయిపోద్ది, ఇంకా మేము కూడా సైడ్ ఆదాయం కింద ఆవులను పెంచుకుంటే మంచిది కదండి. హస్బెండ్ పైన ఆధారపడి ఉండలేము కదా, ఒక చిన్న అమౌంట్ ఏదో ఒకటి వస్తూ ఉంటుంది కాబట్టి ఒక రెండు ఆవులను అయితే కొనుక్కుందామని అనుకుంటున్నాం. మరి ఈ దేవుడి దయ వల్ల అయితే సక్సెస్గా అవ్వాలి. ఫస్ట్ ఫస్ట్ ఇంటి కడుతు ఇల్లు కడుతున్నాం కాబట్టి ఆ అప్పు అంతా నెమ్మదిగా తీరిపోవాలండి. దీనికోసం హస్బెండ్ అయితే చాలా కష్టపడాలన్నమాట. ఆయనకి తోడుగా నేను ఉండాలి. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఆయుధ పూజ మన ఇంట్లో అయితే బాగా జరుగుతుంది. Subscribe my channel.